హలో అండి, welcome to SKP handlooms. Mangalagiri పట్టులో జూట్ లైన్ శారీస్ అండి, వితౌట్ బార్డర్లో వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఈ రకంగా జూట్ లైన్స్ అయితే ఉంటాయి. శారీ పింక్ అండి, పళ్ళు బ్లౌజ్ మనకి కలనేతలో వచ్చింది. వీటిలో ఇవన్నీ కలర్స్ ఒక 30 కలర్స్ వరకు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి. కలనేతలు ఉన్నాయి మనకి. అలాగే డైరెక్ట్ కలర్స్ కూడా రెడీ టు డిస్పాచ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే మనం కొరియర్ చేస్తాము. అలాగే రిటైల్గా కావాలన్నా కూడా Mangalagiriలో ఉంటుందండి షాపు, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎవరికైనా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు ఉంటే హోల్సేల్గా కావాలన్నా సప్లై చేస్తాము. ప్యూర్ హ్యాండ్లూమ్ Mangalagiri శారీస్ అండి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి రెడ్కి గ్రీన్, ఇది కలనేతలో వచ్చిందండి, చంద్రకాంత. అలాగే లావెండర్, డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి బ్లూ. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే శారీస్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి పింక్ విత్ గ్రీన్ కలనేత వచ్చింది పళ్ళు బ్లౌజ్. ఇది golden yellow green, green and Chandrakanta. పళ్ళు బ్లౌజ్ దీనికి లైట్ కలర్ వస్తుంది, వైట్ షేడ్లో మనకి హాఫ్ వైట్ లాగా వస్తుంది. బ్లూ కలర్, నెక్స్ట్ ఈ కలర్, ఇట్లా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ కాస్ట్ 1650 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ వస్తుంది. దానికి వచ్చి బిగ్ బార్డర్ అయితే ఉంటుంది సిల్వర్ జరీలో. పైన వచ్చి స్మాల్ బార్డర్ ఉంది. పళ్ళు బ్లౌజ్ దీనికి రన్నింగ్ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ మనకి రన్నింగ్ వచ్చేస్తుంది అండి. ప్లెయిన్ శారీ అంతా కూడా ప్లెయినే ఉంటుంది. సింగిల్ కలర్ శారీస్ ఇవి బిగ్ బార్డర్లో. మీకు ఇవి శారీస్గానే కాదు లెహంగాస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి, లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఒక 20 కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం. చూడండి, ఇది నావీ బ్లూ వస్తుంది, మెరూన్లో ఇది ఒక shade, lemon yellow, green and పెసర్ గ్రీన్. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇవి వీటిలో కలర్స్ సిల్వర్ జరీలో ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 2600 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ శారీ ఉంది. శారీ అంతా కూడా ఈ రకంగా బార్డర్ అయితే వస్తుందండి, కంచి బార్డర్, అలాగే బుటా వీవింగ్ బార్డర్లోనే బుటా వీవింగ్ వస్తుంది ఈ శారీకి. శారీ అంతా కూడా ఈ రకంగా లైన్స్ ఉంటాయి మనకి, టెంపుల్ ఒకటి, నార్మల్ మోతీ వీవింగ్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది పళ్ళు కాంట్రాస్ట్లో ఉన్నాయి. బిగ్ బార్డర్ అయితే వస్తుంది శారీకి. న్యూ మోడల్ అండి ఇది. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక 25 to 30 colours అయితే ఉన్నాయి. మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్ పడుతుంది.
చూడండి, ఇదొక colour. Next magenta pink with horns అండి. గ్రీన్లో ఇందాక చాక్లెట్ కాంబినేషన్ కదా, ఇది వచ్చేసి లావెండర్ కాంబినేషన్ వచ్చింది. Are blue with yellow. ఇది వచ్చేసి గ్రే అండ్ రెడ్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. Mangalagiri Pattu కాటన్ మిక్స్లో మనకి శారీస్ ఉంటాయి. ఈ మోడల్ అయితే మనకి న్యూ మోడల్, బార్డరు అలాగే శారీ ప్యాటర్న్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్లో గోల్డ్ స్పాట్ అండి కాంబినేషన్, ఎల్లో అలాగే నావీ బ్లూ. ఇది వచ్చేసి చిలక పచ్చ వస్తుంది, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఓపెన్ పిక్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూడండి, ఇది ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి రాణి కలర్ వస్తుంది, రాణి వైలెట్ పళ్ళు బ్లౌజ్. ఇది గోల్డ్ స్పాట్ వైలెట్. చూడండి, ఇది వచ్చేసి బ్లూ అలాగే రెడ్ వచ్చింది. ఇది లావెండర్ గోల్డ్. ఇట్లా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 3400 రూపీస్. ఈ వీడియోలో చూపించిన ఏ మోడల్ అయినా సరే మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం.